ఓం నమః శివాయ. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న మన హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, నది దాటేటప్పుడు నదిలో చిల్లర పైసలు ఎందుకు వేస్తారు, దానిలో ఉన్న ఆంతర్యం ఏమిటి చూద్దాం. మన తాత ముత్తాతలు రాత్రి రాగి చెంబులో నీళ్లు పోసుకొని ఉదయాన్నే ఆ రాగి చెంబులో నీళ్లు త్రాగేవారు. దానివల్ల రాగి అంత దృఢంగా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో రాగి నాణ్యాలు ఉండేవి. నదుల్ని కాలువల్ని దాటేటప్పుడు గంగను ప్రార్థించి ఆ రాగి నాణ్యాలు ఆ గంగ ఆ నదిలో కానీ కాలువలో కానీ వేసేవారు. పిల్లల చేత కూడా వేయించేవారు. అలా నదులలో రాగి నాణ్యాలు ఉండడం వల్ల, ఆ రాగి నీళ్లు త్రాగడం వల్ల ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా బలంగా ఉంటారని అలా వేసేవారు. ఇప్పుడు ఉన్న నాణ్యాలు వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం కూడా లేదు. వేసినా వేయకపోయినా కూడా ఒకటే. ఓం నమః శివాయ.